హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న సండే అనమాట. సండేకి అనకాపల్లి వెళ్ళాం. మాకు దగ్గరగా ఉంటుంది కదా, పండగ టైంలో వెళ్ళడం కుదరలేదు, అందుచేత అనకాపల్లి వెళ్ళామండి నిన్న. నేను, మా హస్బెండ్, మా పాప వెళ్ళాం. కొంచెం రష్గానే ఉంది మొత్తం గుడి అంతా. సండే కదా, చాలామంది వచ్చారు. అదిగో అండి గుడి చూడండి, గుడి అంతా ప్రాకారం, అమ్మవార్లు తాలూకా విగ్రహాలు అనమాట ఇవి. ఎంట్రన్స్ ఇదంతా, పక్కనే షాప్స్ అవన్నీ ఉంటాయి. అమ్మవారి గుడి అయితే చాలా మార్పులు అయితే చేశారండి. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఇయర్ వెళ్ళాం. నెక్స్ట్ ఇయర్కి మొత్తం మొత్తం మారిపోతుందండి గుడి అంతా. అమ్మవారిని గర్భగుడిలో కూడా ఉంచేసి మొత్తం మారుస్తున్నారు. అది నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది ఎంట్రన్స్ అండి వెళ్ళడానికి. అమ్మవారి పాదాలు ఫస్ట్ పైన అమ్మవారి కాళికామాత ఉంటారు. ఈ దర్శనంకి వెళ్ళే దారండి ఇది. అమ్మవారి పాదాల దగ్గర అందరూ తొలి దువ్వారం అంటారు కదా, అక్కడ మనం దండం పెట్టుకొని పసుపు కుంకాలు ఎవరైనా సమర్పించుకొని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మొదట ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. పాదాలకి దండం పెట్టుకొని పసుపు కుంకాలన్నీ వేసి కలిగిన కాడికి పువ్వులు అవన్నీ పెట్టి పెట్టి చేసుకుంటారండి. అగో కోళ్ళు మొక్కుబడులు అవన్నీ దగ్గరగా గుళ్ళోకి అయితే మనల్ని వెళ్ళనివ్వరుగా, అందుచేత ఇలా పాదాల దగ్గర అమ్మవారి దగ్గర మొక్కుబడులు అవి తీర్చుకోవడానికి మొదలు పెడుతుంటారు. ఇలా స్టార్ట్ అయిన తర్వాత డైరెక్ట్గా మనం లైన్లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ నుంచి మనకి నచ్చిన దర్శనంలో ఫ్రీ దర్శనం అవన్నీ ఉంటాయిగా. మేమైతే ఫ్రీ దర్శనంలోనే వెళ్ళామండి. నేను, మా హస్బెండ్, పాప వెళ్ళాం. ఇక్కడ పక్కనే హుండీ కూడా ఉంది. అక్కడే ఉత్సవ విగ్రహం అమ్మవారు ఉంటారు కదా, ఆ లైన్లో వెళ్ళామండి మేము. అలాగా మా పాప అండి. ఈ ఇలా లైన్లోకి వెళ్ళాం. అమ్మవారిని చూడండి. గుడిలో అయితే మనకి కేశఖండన ఉండేది కదా, ఆ ప్లేస్లో అమ్మవారిని పెట్టారు. మా పాప హాయ్ చెప్తుంది చూడండి, వాళ్ళ డాడీ ఇద్దరు. అయితే అమ్మవారిని అయితే మార్చేశారండి. ఆ అమ్మవారు అయితే కాదు, మనకి గర్భగుడిలో ఉన్న అమ్మవారు కాదండి, కానీ చాలా కలగా ఉంటారు నూకాలమ్మ అమ్మవారు. చూడండి, ఇదిగో వేరేగా మార్చారు, వేరే విగ్రహం అయితే పెట్టారు. ఇది అమ్మవారి తులాభారం అండి. ఇక్కడ ఉత్సవ విగ్రహం కిందన ఉంటుంది పక్కనే. హాయ్ చెప్పండి మా అమ్మాయికి మీరు అందరూ.
ఇలా అంతా అయిపోయిన తర్వాత లైన్లో కొంచెం రష్గానే ఉంది. సండే కదా, అక్కడ వంటలు అవి చేసుకుంటారు. మేము ఎప్పుడూ వెళ్ళేటప్పుడు వంటలు అవన్నీ చేసుకునే వాళ్ళం. ఈసారి మేము ముగ్గురం వెళ్ళడం వల్ల అలా ఏం చేయలేదు, దర్శనం ఒకటే చేసుకొని వచ్చేసాం. ఇదిగోండి అమ్మవారు. జనం అయితే రద్దీగానే ఉన్నారండి. చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా ఎండలు అవి బాగా విపరీతంగా ఉన్నాయి కదా. ఏదైనా ఇగో ఉత్సవ విగ్రహం అండి అమ్మవారు, బయట ఊరేగిస్తారు కదా. దర్శనం అయితే అయిపోయిందండి. అయిపోయాక బయటకి ఇలా వచ్చేసాం. ఓకే అండి, బాయ్.